మీనా ఇంట్లో బట్టలన్నీ ఉతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రోహిణి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. మీనా, నా బట్టలు నేను ఉతికేసుకున్నాను, కానీ మనోజ్వి ఉండిపోయాయి, ఇవి కొంచెం ఉతికి పెడతావా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రభావతిని చూసి మీనా ఇలా అంటూ ఉంటుంది. ఓ, తన కొడుకు బట్టలు తను ఎందుకు ఉతకదు, అత్తయ్య గారే ఉతుకుతుందిలే అని చెప్పి మీనా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి ప్రభావతి అయితే ఏ ఏ ఆగు, ఏం మాట్లాడుతున్నావు, నువ్వెందుకున్నావే, ఎందుకు ఉన్నావు, ఉతకవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శృతి వచ్చి తన బట్టల్ని తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటుంది. మీనా, నా టాప్స్ కొంచెం మాసిపోయాయి, ఇవి కొంచెం వాష్ చేస్తావా అని చెప్పి అంటుంది. అది వినగానే మీనా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రోహిణి, ప్రభావతి వాళ్ళ చేతిలో బట్టలు చూసి ఏంటి మీరందరూ కూడా మీనాకే ఇస్తున్నారా అని చెప్పి అంటుంది. అవును మరి తనే ఉతికి పెడుతుంది అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏంటి మీనా, వీళ్ళు అలా ఖాళీగా కూర్చుని ఉంటే వీళ్ళందరి బట్టలు కలిసి నువ్వే వాష్ చేస్తున్నావా, ఇది ఎక్కడైనా న్యాయంగా ఉందా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే మరేమనుకుంటున్నా నువ్వైనా చెప్పు అత్తయ్య గారికి వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోమని అని చెప్పి అంటుంది. ఇక దాంతో శృతి అయితే మీనాకి బట్టలు ఇచ్చేసి, ఇదిగో మీనా ఈ 2000 ఉంచు, నువ్వు నా బట్టలు వాష్ చేస్తున్నావు కదా, ఈ 2000 నీ దగ్గర ఉంచుకో అని చెప్పి అంటుంది. అనేసి అక్కడి నుండి శృతి అయితే వెళ్ళిపోతుంది. దాంతో అక్కడ ఉన్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రభావతి అయితే చూసావా నువ్వు చేసిన చాకరీకి తను డబ్బులు ఇచ్చింది, అంటే నువ్వు ఒక బట్టలు ఉతుకునే దానివి అంతకన్నా హీనమని ఇప్పుడైనా అర్థమైందా? కానీ మావు మాత్రం డబ్బులు ఇవ్వము, ఎందుకంటే తినడానికి తిండి పెడుతున్నాం కదా, ఇంకెందుకు నీకు డబ్బులు, తిండికి కారణంగా నువ్వు ఈ బట్టలు ఉతుకు అని చెప్పి ప్రభావతి, రోహిణి వాళ్ళిద్దరూ కూడా అక్కడ బట్టలు పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దాంతో మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు వీళ్ళు నన్ను ఇంత హీనంగా చూస్తున్నారని ఇంకా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శృతి అయితే అది చూసి షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.